ఉదయకాల ప్రార్ధన. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించు దేవుని వాగ్దానము, ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. 46వ కీర్తన 1వ చరణము. ఈ యొక్క వాక్య భాగము ద్వారా దేవుడు ఈ దినమున నీతో ప్రత్యేకముగా మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు కనుక నీవు ఎటువంటి ఆపదలో ఉన్నప్పటికీ దేవుని యొక్క రెక్కల కింద నీవు భద్రపరచబడతావు. నీవు బయటికి వెళ్ళినప్పుడు, వస్తూ ఉన్నప్పుడు, నీ ఇంట్లో కూర్చున్నప్పుడు, నీవు పని చేస్తూ ఉన్నప్పుడు, నీవు ఎంతో కఠినమైనటువంటి సమస్యల్లో చిక్కుకున్నప్పుడు, ఇటువంటివన్నిటి విషయాలలో నీవు చేస్తున్నటువంటి పనిని, నీవు అనుభవిస్తున్నటువంటి ఆ యొక్క సమస్యను నీవు దేవునికి అప్పగించి చూడు. నీ భారమంతటిని దేవునికి అప్పగించి చూడు. దేవునికి మొరపెట్టి చూడు. ఆయన ఆపదలో నీవు నమ్ముకొనదగిన సహాయకుడై నీకు ఉంటాడు. ఆయన ఆశ్రయము నీకు, ఆయన దుర్గమునై ఉన్నాడు. ఆయన నీ హృదయంలో ఉంటే, నీ యజమానిగా నీవు ఆయన్ని ఆశ్రయిస్తే, ఆయన యజమాని ఉన్న ఇల్లు ఎంతగానో ఆశీర్వదించబడుతుంది. కనుక నీవు కూడా ఆయనను ఆశ్రయించి చూడు. దేవుని పైన ఆధారపడి ఆయన చేయు కార్యము కొరకు కనిపెట్టుకొని చూడు. నీవు చేయు ప్రతి ఒక్క పనిలోను, ప్రతి ఒక్క సమస్యలోను, ఆపదల్లో నుంచి దేవుడు నీకు విజయాన్ని కలుగు చేస్తాడు. దేవుడు నీకు ఆశ్రయంగా ఉంటాడు. ఆమేన్. ఈ యొక్క వాగ్దానము ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ అందరం కలిసి ప్రార్థన చేద్దాం. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన పాదములకు వేలాది వందనములు, స్తుతి స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాము యేసయ్యా. ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తవు, జీవాధిపతి, మీకు వందనములు తండ్రి. పరిశుద్ధాత్మ దేవ, ఈ యొక్క ఉదయకాల దినమున మీ యొక్క పరిశుద్ధాత్మ శక్తితో ప్రతి ఒక్కరిని మీరు కుమ్మరించండి, ఆవరించమని వేడుకుంటున్నాం దేవా. నడినెత్తి మొదలుకొని అరికాల వరకు మీ యొక్క ప్రసన్నతను కురిపించమని వేడుకుంటున్నాము తండ్రి. ఇచ్చిన వాగ్దానమును బట్టి మీకు వందనములు. ప్రతి ఒక్కరికి దేవా, ఆపదల్లో నీవు నమ్ముకున్న సహాయకుడివై ఉన్నందుకై మీకు వందనములు తండ్రి. నాయన, ఆపదలో ఉన్నప్పుడు దేవా, మనుషులను ఆశ్రయించినప్పుడు మనుషులు సహాయం ఒక్కొక్కసారి చేయలేకపోవచ్చు యేసయ్య. తండ్రి, మీరు మమ్మల్ని విడిచిపెట్టని వాడవు తండ్రి, మమ్మల్ని వదిలిపెట్టని వాడవు తండ్రి. నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉండువాడవు నాయన. మా సహాయకుడు నీవే తండ్రి, మా యజమానుడవు మీరే నాయన తండ్రి, మా రక్షకుడవు మీరే తండ్రి. అటువంటి రక్షణ, సహాయాన్ని, ప్రేమను, ఆదరణను తండ్రి ప్రతి ఒక్కరిపైన అదే విధముగా మీరు కుమ్మరించమని వేడుకుంటున్నాం దేవా. ఈ యొక్క దినమంతా మీ కాపుదల కింద భద్రం చేయండి.
చేసిన ప్రతి ఒక్క పనిలో మీరు మాకు ముందుగా ఉండి మరి మంచి బోధను మాకు బోధించండి. గ్రహింప శక్యము గాని గూఢమైన సంగతులను మాకు తెలియపరిచి ఆ యొక్క పనుల్లో విజయాన్ని పొందుకునేలాగా సహాయం చేయండి తండ్రి. ఎంతమంది ఆర్థిక సమస్యలతో బాధపడుతూ ఉన్నారో ఆర్థిక సమస్యల నుంచి విడుదల కలిగించవా యేసయ్యా, సహాయం చేయండి తండ్రి. నాయన ఎంతమంది నాయన ఈరోజు నాయన అటు ఇటు ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నారో ఆ సమస్యల నుంచి విడుదల కలిగించండి యేసునామంలో, సహాయం చేయండి తండ్రి. నాయన ఈ దినమున ఎంతమంది నాయన బలహీనతలతో ఉన్నారో బలం చేకూర్చండి, సహాయం చేయమని వేడుకుంటున్నాం దేవా. మీ కృపలో భద్రం చేయండి నాయన. ప్రయాణాలు చేస్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకునండి. వారి ప్రయాణాలు మీరు తోడై నడిపించి దీవించి ఆశీర్వదించమని వేడుకుంటున్నాం దేవా. తండ్రి, వివాహం కాకుండా ఎంతమంది మిగిలిపోయినారో తగినటువంటి భాగస్వామితో మీరు వారిని ఐక్యపరచండి, జతపరచండి దేవా. ఎంతమంది బిడ్డలు లేకుండా బాధపడుతున్నారో మూయబడిన ప్రతి గర్భం తెరవబడును గాక యేసు నామములో. ఎంతమంది ఉద్యోగం లేకుండా బాధపడుతున్నారు, తగిన ఉద్యోగాన్ని వారికి అందించండి. చేతి పనిని దీవించి ఆశీర్వదించండి దేవా, సహాయం చేయండి తండ్రి. ఎంతమంది ఈ దినమున తండ్రి మరణ పడకల్లో ఉన్నారో మరణ పడకల్లో నుంచి మీరు లేవనెత్తండి. చిక్కు సమస్యలో నుంచి వారికి విజయాన్ని పొందించమని వేడుకుంటున్నాం దేవా. తండ్రి, చిన్న బిడ్డలు మొదలుకొని వృద్ధుల వరకు మీ కాపుదల కింద భద్రం చేయండి. హాస్పిటల్స్ లో రోగాలతో బాధపడుతున్న వారిని జ్ఞాపకం చేసుకోనండి, ముట్టండి, స్వస్థపరచమని వేడుకుంటున్నాం దేవా. ఈ దినమున ఎంతమంది పరీక్షలకు వెళ్తున్నారు, పరీక్షల్లో విజయాన్ని చేకూర్చండి దేవా, సహాయం చేయమని వేడుకుంటూ ఈ యొక్క ఉదయకాల ప్రార్థనలో ఎంతమంది ఏకీభవించి ప్రార్థిస్తూ ఉన్నారో అధికమైన రెట్టింపు మేలులు ఆశీర్వాదాలతో మీరు నింపమని వేడుకుంటూ మా ప్రియ ప్రభువు తండ్రి రక్షకుడు పరిశుద్ధుడు నజరేయుడగు యేసుక్రీస్తు అతి పరిశుద్ధ శక్తిగల నామమున ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. ప్రార్థించండి, విశ్వాసముంచండి, మీరు తప్పకుండా అద్భుతాలను చూస్తారు. దేవుడు దీవించును గాక. ఆమేన్. God bless you.